హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేనైతే మా పిల్లల కోసము కొన్ని బజ్జీలు, కొన్ని పకోడా ప్రిపేర్ చేశానండి. ఆ పిల్లలు సాయంత్రం స్కూల్ నుంచి రాగానే తింటారని. వర్షం పడుతుంది కదా బాగా, వర్షంలో ఇట్లా వేడి వేడి పిల్లలకు సాయంత్రం పూట చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. నేను ఇలా ప్రిపేర్ చేశాను. ఫస్ట్ ఆనియన్స్ ఇట్లా తరుముకొని పెట్టుకున్నాను అండి, సన్నగాను సన్నగా అట్లా తరుపుకొని పెట్టుకొని అలాగే మొత్తం తరుముకొని పెట్టుకోవాలండి. అవి అట్లా వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం సన్నగా తరుముకొని పెట్టుకొని తర్వాత మిర్చిల కోసం కొంచెం పిండి తడుపుకున్నానండి. శనగపిండి, సాల్ట్ అండ్ కారం, సోడా వేసుకున్నామండి కొంచెం. మొత్తం అలా కలిపేసి పెట్టుకొని మొత్తం ఇట్లా జారుడు టైప్ రావాలండి పిండి మొత్తం. మొత్తం అట్లా మొత్తం ఉండలు కట్టకుండా మొత్తం మొత్తం మంచిగా నీట్గా కలుపుకోవాలండి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ లైట్గా మొత్తం ఇట్లా కలుపుకొని పెట్టుకోవాలండి. నీట్గా మొత్తం ఇట్లా శుభ్రంగా ఆ వీడియోలో చూపిస్తున్నట్టు అట్లా ఆ విధంగా స్పూన్కి అట్లా జారే టైప్ ఇట్లా మంచిగా నీట్గా కలుపుకోవాలండి. ఆ తర్వాత పచ్చిమిర్చి అందులో వేసి పెట్టుకున్నానండి నేనైతే. తర్వాత పొయ్యి మీద పెన్నం పెట్టి కొంచెం ఆయిల్ పోసానండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత 2 స్పూన్ల ఆయిల్ పిండిలో వేసుకుంటే మంచిగా మిర్చి అనేది బాగా సాఫ్ట్గా వస్తుందండి. ఇట్లా 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి, వేడి ఆయిల్ మొత్తం అట్లా వేసి కలుపుకొని పెట్టుకున్నాను. తర్వాత మిర్చి వేసానండి మొత్తం ఒకటొకటి అలా మొత్తం వేసుకొని పెట్టుకున్నానండి. మొత్తం అలా వేసుకున్నానండి. మొత్తం అలా ప్రిపేర్ చేసుకున్నాను. పిల్లలైతే సాయంత్రం రాగానే ఆకలి అని అంటారండి. వర్షం పడుతుంది కాబట్టి ఇట్లా వేడి వేడి చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. కొన్ని మిర్చిను కొంచెం పకోడీ చేశానండి నేనైతే. స్కూల్ నుంచి రాగానే తింటారండి ఆకలి అని.
వీడియోలో చూపిస్తున్నట్టు అట్లా ఒక్కొక్క మిర్చి అట్లా మంచిగా వేసుకున్నాను అండి. నేనైతే మొత్తం అలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. మొత్తం అట్లా టర్న్ చేసుకున్న తర్వాత గోల్డెన్ కలర్ వచ్చినాక తీసేసి పెట్టుకోవాలండి. చూడండి, అట్లా వీడియోలో చూపిస్తున్నట్టు ఎంత బాగా వచ్చాయో అట్లా తీసేసి పెట్టుకోనండి. తర్వాత పకోడీకి అయితే నేను పిండి ప్రిపేర్ చేయించేది చూపించలేనండి. మొత్తం ప్రిపేర్ చేసిన తర్వాత కొంచెం కొంచెం పకోడీ వేసి పెట్టుకున్నానండి. ఇలా మొత్తం చిన్న చిన్నగా అట్లా పకోడీ వేసేసి పెట్టుకుంటే బాగా వస్తాయండి. పిండి కలిపేదైతే చూపించలేదు నేను. ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం కొంచెం అట్లా వదిలేసుకోవాలండి బండిలా. అంతే అండి, పకోడీ రెడీ చేసి పెట్టాను. ఎలా ఉందో నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.